ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటలు చెలరేగుతున్నాయి రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ స్పందించడానికి జమలపూర్ణం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి ఎన్నికలు దగ్గర పడుతున్నాయి మీరైతే వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు తెలుగుదేశం జనసేన మాత్రం మేమే అధికారుల కోసం పొత్తులు మా యొక్క కూటమికి అవకాశం అంటున్నారు ఏం చెప్తారు ఈ రోజు ఐదుకి నూట డెబ్బై ఐదు మాయే వాళ్ళు ఎన్ని పథకాలు వేసినా ఎన్ని ఐడియాలు వేసినా వాళ్ళు వచ్చి ఏం చేస్తాలో చెప్పలేని సన్నాసులకి అధికారం ఎలా ఇస్తారండి పదేళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి పదేళ్ళు పదేళ్ళు ఏం చేశాడు జనాలకు ఏం బీకి ఏం పెట్టాడు లే జనాలకు నేను వస్తే ఇస్తాను ఇదిగో అమ్మా ఇది చేస్తాను అని ఏమో చెప్పగలిగాడా ఆయన నమ్మటా ప్రజలు ఎందుకు నమ్ముతారు చంద్రబాబు అంటే అసలు దొంగే మామిన ఎన్ని పోడి పొడిచి పార్టీ లాక్కున్నోడు ఆయన ఏం చేశాడు పద్నాలుగేళ్ళు సీఎం చేసి ఇలా నా ఆగ్రహం ఎన్నికలు ఇవి వాళ్ళ మీద మీద ఆధారపడే బతుకే కానీ నువ్వు నిజాతీగా సింగల్ గా నువ్వు రాగలవా చంద్రబాబు పార్టీ అంటే మామ కాబట్టి మామని ఎన్ని పోటు పొడిచి పార్టీ కబ్జా చేయగలిగావు ప్రజలను లాక్కలవా ప్రజలను కబ్జా చేయగలవా నువ్వు ప్రజలంటే ఏమనుకుంటున్నా ఆంధ్రప్రదేశ్ జనం ఐదు కోట్ల జనం అంటే ఏమనుకుంటున్నావు నేను మామిన అంటే పిల్లనిచ్చిన మామ కాబట్టి పడ్డాడు ప్రజలు ఏం పడరు నీ టాప్ లో నీకెప్పుడు పొత్తులే పొత్తులు లేకుండా నీ జీవితమే లేదు నాకు తెలిసి నేను చూస్తున్నా పార్టీ లాక్తున్న కాడి నుంచి కొన్నాళ్ళ కమ్యూనిస్ట్తో కొన్నాళ్ళ ఒక కాంగ్రెస్తో కూడా ఇప్పుడు ఆగ్రగా దత్తపుత్రుడు వచ్చాడు ఏంటిది అసలు పొత్తు ఎవడన్నా పెట్టుకుంటాడా పార్టీ పెట్టినాడు జనాలకు నేనేం చెయ్యాలా నేనేం చేద్దామా ఊగిపోతారు రెండు మాటలు చెప్పాలంటే మళ్ళీ ఈయన వచ్చానంటారా ఉత్తి బస్సు శాస్త్రెత్తాడంట ఏమి ఏడిసావు పద్నాలుగేళ్ళు ఏం ఏడు ఇది ఆరవటాక నువ్వు జనమే పిచ్చోళ్ళు అనుకుంటున్నావా మళ్ళీ బస్సు యాత్ర ఎత్తున్నావు చెర్మిలా వస్తుంది వస్తుందని ఒక ఎగురుతున్నాడు నువ్వు ఎప్పుడు నీ బతుకు ఇతరుల మీద ఆధారపడే బతుకే నీది నిజాతీయగా రాజకీయం చేయటం నీకు రానే రాదు చంద్రబాబు ఆ పిచ్చోడిని కూడా లాగేసి ఆ పిచ్చోడి చెవుల్లో కూడా క్యూలు ఇచ్చేసి ఆ పిచ్చోడి కూడా అదే అండ్రకట్టేశాడు లేదా ఆ పిచ్చోడి ఏమన్నా పెట్టుకుని వాడు ఆ పిచ్చోడికి కూడా చెవులో బాగా పెట్టి తిప్పి తిప్పి వీళ్ళు ఉన్న మైన సంతానికి ఎక్కిచ్చేశాడు ప్యాకేజీలకు అలవాడబడు ప్యాకేజీలకు అలవా నేను ఇది చేస్తాను అనలే నాయకులను నమ్మి వేస్తారా ప్రజలు ఉత్తి బస్సు ఇస్తావా ఎందుకు ఏం చేశా నాలుగేళ్ల క్రితం నువ్వే ఉన్నావుగా పార్టీలో నిన్ను ప్రశ్నిస్తానని వచ్చాడుగా నీ దత్తపుత్రుడు ఏం ఇచ్చాడు ఏం చేశారు మీరిద్దరు కలిసి ప్రజలకు ఏం చేశారు మీ ఇద్దరు కలిసి అది ఒక్కడే చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు కాపులకు అన్యాయం చేశాడా మీరు చూశారా టీడీపీ ప్రభుత్వమే ఐదు పర్సెంట్ ఇస్తానని పెట్టారు మరి ఐదు పర్సెంట్ మీరు ఐదేళ్ళు ఏడిసారుగా నీకు సపోర్ట్ నీ దత్తపుత్రుడు ఉన్నాడుగా మరి కాపులు నా కాపులకు న్యాయం జరగాలి మరి చెయ్యి ఐదు ఐదు పర్సెంట్ ఇస్తానన్నావు ఇవ్వా పర్సెంట్ ఐదు పర్సెంట్ నువ్వు ఎందుకు అడగలా నువ్వు ఎందుకు ప్రశ్న ఇవ్వలే ప్రశ్నిస్తాననిగా పార్టీలోకి వచ్చా ఏం ప్రశ్న ఇచ్చావు నువ్వు కాపుల గురించి ఏం మాట్లాడావు మొదన పద్నాభం గారిని ఎన్ని హింస పెట్టారు ఆయన కాపులు కాదా నీ కళ్ళకు కాపుల్లా కనపడలేదు ఆయన కాపులకు న్యాయం చేస్తావా నువ్వు లేదా నీ ప్యాకేజీ మోసలు లావు మోసలు భుజాన వేసుకుని వెళ్తావా సపరేట్ ప్యాకేజీలు ఫ్లైట్లు వేసుకొచ్చి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ ఇంకా జనాలు నమ్మి బాకు నువ్వు ఎక్కడ గెలుస్తావు రెండు సార్లు నిలబడుతున్నావు ఐదు శాతం నిలబడతావు మన తెలంగాణలో నిలబెట్టావు నలుగురిని మరి నువ్వెందుకు నిలబడలేదయ్యా నీ దత్త తండ్రికి కూడా ఉందిగా అక్కడ పార్టీ వాళ్ళు ఉండారుగా నీ దత్త తండ్రి నువ్వు ఇక్కడ కలిసి అక్క అక్కడేమో నువ్వు బీజేపీతోనా ఇక్కడేమో టీడీపీ ఏంటి రా మీ పొత్తులు జనాలకు ఎలా కనబడుతున్నాయి పిచ్చోళ్ళు అనుకుంటున్నారా జనం మీరెదిరి పిచ్చోళ్ళ ప్యాకేజీలకు అలవాటు పడ్డారు జనం కూడా పిచ్చోళ్ళని చెప్దాం అనుకుంటున్నావా తెలంగాణలోనేవా బీజేపీకి పొత్తు బీజేపీతో సంసారం ఆంధ్రప్రదేశ్లోనేవా టీడీపీతో సంసారం ఈ ఫ్యామిలీలు మార్చినట్టుంది పవన్ కళ్యాణి ఇది నిజం చేసుకుంటున్నావు నువ్వు అక్కడ ఒక ప్యాకేజీ ఇక్కడ ఒక ప్యాకేజీ అక్కడతో ఒకరితో పొత్తు ఇక్కడతో ఒకరితో పొత్తు నీ నిజ జీవితం కనబడుతుంది పవన్ కళ్యాణి గుర్తుంచుకో అదే వంటి ప్రజలు అంటున్నారని నువ్వు అంటున్నావు అక్కడ ఎలా నిలబెట్టావు ఏ ఎవరిని ఏ మద్దతుతో నిలబెట్టావు ఇక్కడే మద్దతుతో నిలబడుతున్నావు అసలు నీకు తెలియట్లేదా చిన్న పిల్లల్ని అడిగితే చెప్తాడుగా అది కరెక్ట్ కాదండి అక్కడ కూడా నిలబడిపోయావా నీ దత్త నాన్న తీసుకుని వెళ్ళి నీ నాన్నకు కూడా అక్కడ ఉందగా నా వాళ్ళు ఉండరు నేనే గెలిపించే రేవంత్ రెడ్డిని అని చెప్పుకుంటున్నాడుగా మరి నిన్ను గెలిపిమని పోయావా అంత పవర్ ఉండేవాడు అయితే నువ్వు ఎలా నువ్వు సీఎం అయ్యేవాడు అక్కడ తెలంగాణలో రావంత్ రెడ్డి ఇంటికి పంపించి ఇక్కడ నీ అయ్యేవాడు సబ్బరంగా రెండు రాష్ట్రాలకి మీరే హీరోలు అయ్యేవాళ్ళుగా కూడా భారీ బీచ్ంచి బహిరంగ సభ చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికల సంకారాన్ని పూరిస్తామంటున్నారు ఏం చెప్తారు ఎన్ను చేయలేకపోయావని మాట చెప్పమాన ముందు వాళ్ళు పెట్టే తర్వాత సంగతి అయ్యా పద్నాలుగేళ్ళు సీఎం చేశాడుగా సన్నాసి సిఎం చంద్రబాబు అప్పుడు జైలే పోయాడా బీసీలకి ఇవాళ చేస్తాడా అప్పుడు ఎందుకు జైలే పోయాడు చెప్పానండి ప్రజలకి ముందు ఇప్పుడు సంగతి దేవుడు ఎరుగు పద్నాలుగేళ్ళు ఏడిచావు ఇంకా మా జగన్ గారు వచ్చే ఐదేళ్ళు ఐదేళ్ళు కూడా ఇంకా నాలుగేళ్ళు తక్కువే మరి నువ్వు పద్నాలుగేళ్ళు సీఎం చేసాక నువ్వు ఏడవలేదా చేయలేదా నువ్వు అని ఆ నిన్ను చేయలే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి గోల్కొండ అబ్బు టాయిలెట్ కారిపోతు ఒక్కొక్కడికి కారు లేనిపోతా కాలిస్తారా ఇయ్యిస్తారా ఆనాడేమయ్యారు బీసీలో ఆనాడు కాపులు ఆనాడు ఎస్సీఎస్సీలు ఎస్సీలు మైనార్టీలు ఇవాళ గుర్తొచ్చారు నీకు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకున్నారా అంత జనానికి తెలుసు అయ్యా నువ్వు ఎన్ని బీసీ మీటింగులు పెట్టినా జనం చెప్పు తీసుకుని కొట్టపోతే చూడండి కూడా తలనొప్పిగా మారే అవకాశం ఏమి ఉండదు అండి ఏముండదు ఎంత మందిని తెచ్చుకున్నా మా జగన్మోహన్ రెడ్డి గారు శివకం సింగిల్గా వస్తాడు ఎంతమందిని తెచ్చుకున్నా ఎంతమంది షర్మిళాలను తెచ్చుకున్నా ఎంతమంది నాయకులను తెచ్చుకున్నా మాకు భయం లేదు వాళ్ళకి భయం పుడుతుంది వాళ్ళు తెచ్చుకుంటున్నారేమో కాంగ్రెస్తో కూడా గలవమనండి షర్మిలను తెచ్చుకుని కాంగ్రెస్తో కూడా గలిస్తే చంద్రబాబుకి అలవాటే ఇప్పుడు తెలంగాణలో గలవలేదా కాంగ్రెస్తో ఇక్కడ కలుస్తాడు అంటే షర్మిళ నాయకురా నువ్వు నాయకుడు కదా నలభై ఏళ్ళు ఇంటర్ సిటీ అని చెప్పుకుంటా పద్నాలుగేళ్ళు సీఎం చేసావు పదేళ్ళు పార్టీ పెట్టినోడి దత్తపుత్రుడు ఉన్నాడు ఒక కార్పొరేటర్ కూడా గెలవకోకుండా మూడు పథకాలకు నాయకుడు ఆ పప్పు ఉన్నాడు అంటే మా శర్మిళ వస్తే ఊపు వచ్చేస్తుందా మీకు మీకు ఊపు లేదా పడుకున్నారా కళ్ళు తాగారా సారా తాగారా తాగి ఎక్కడ పొనుకున్నారు ఏ కాలువార్జులు కూడా మారుస్తున్నారు ఇన్చార్జీలు మార్పు వల్ల ఏం చెప్తారంటే స్థానిక నియోజకవర్గ నేతలు కాకుండా వేరొక వ్యక్తిని పక్క నియోజకవర్గం తెచ్చి పెడితే ఎలా ఉండబోతుంది ఏ నియోజవర్గం మార్చినంత మా ఫ్యామిలీ ఎక్కడికి బాదు అందరిని చల్లార్చి అందరికి చెప్పే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఏడకలాగా దొంగల దోపిడిగా జైట్లా నిజాతీగా చేస్తున్నాడు నిజాతీ నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీ కళ్ళకు కనపడతలేదా ఇంతమందిని ఎంతమందిని ఏకం చేస్తున్నా చంద్రబాబు కమ్యూనిస్టు బీజేపీ జనసేన కాంగ్రెస్ ఇంకా ఆడు జేడీ లక్ష్మీనారాయణ ఎవడో పెట్టాడంట పార్టీ ఆయన కూడా కలుపుకోవు ఆడొకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేనిపోయినా అపవాదులేసి జల్లి నీ మాటని పంపించినోడేగా ఆయన కూడా కలుపుకోవు ఇంకా కొత్త కొత్త ఇంకా రెండో మూడో వస్తున్నాయి అంట అన్ని కలుపుకో ఎన్ని కలుపుకున్నా నీకు వాటం తప్పదు నువ్వు ఓడిపోయేది కరెక్ట్ రాసి పెట్టుకో కొత్త వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నావు అంటే నువ్వు చేతగానే కానీ చేతగానే దద్దమ్మ కాబట్టి వేరే వాళ్ళ కోసం ఆశపడుతున్నావు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా అట్లా ఆశపడ్డారా జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి గెలిచేది మేమే వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అసలు ఇల్లులు ఇస్తేనే మీ నువ్వేమన్నా ఇల్లు ఇవ్వగలిగావా మూడు సెంట్ ఇస్తానన్నా ముగ్గురికి ఇచ్చావా మరి నేను వస్తే జాబు కావాలంటే బాబు రావాలన్నావు లేకపోతే రెండు వేలు ముత్తి మళ్ళీ వాళ్ళ మూడు వేలు ఇస్తాడు ఆయన వస్తే మరి రెండు వేలు ఎందుకు ఇవ్వలేదు అయ్యా ఆ ఐదేళ్లల్లో జరిగిపోయిన ఐదు పద్నాలుగులో సీఎం చేశాడుగా ఆ పద్నాలుగు అప్పుడు ఆ ఐదేళ్ళు ఎందుకు ఇవ్వలేదు మీకు భుక్తి అరగండి నిలదీయండి కుర్రాళ్ళారా జాగ్రత్త ఒలు దొంగోడు మాటలు నమ్మద్దు మంచి నాయకుడి మాటలు నమ్మండి అన్నం పెట్టే నాయకుడు ఎవరన్నా ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి గారే పేద ప్రజలను గుర్తుంచుకునే నాయకుడు ఎవరన్నా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారే ఇలా చదువుకుంటున్నారండి విద్యార్థులు ఎలా చదువుకుంటున్నారు ఆయన వస్తానంటే మళ్ళీ మూడు వేలు ఇస్తాడంట ఉత్తిత్తి బస్సు ఇస్తాడంట అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఏడవలే పోయావన్నీ రెండు వేలు ఇస్తానని ఇవ్వలేకపోయావు మళ్ళీ వాళ్ళు మూడు వేలు ఇస్తావా జగన్ గారి గురించి కారుతుందా పాస్ పాస్ వస్తున్నాయా జనం నమ్మేవాళ్ళు ఎవరు లేరు జనం నమ్మరు మీకు పోయే రోజులు దగ్గరికి వచ్చినాయి సాప ఎక్కడుందో ఎత్తుక్కోండి చీపురు ఎక్కడుందో ఎత్తుక్కోండి మళ్ళీ మీరు హైదరాబాద్కి వెళ్ళిపోవటమే మీకైతే కోట్ల ఇల్లు కావాలి వందల కోట్ల ఇల్లు కావాలి పేద ప్రజలకు ఒక్క ఇల్లు ఇవ్వకొస్తే మీరు వాళ్ళమే పడి ఏడుతున్నారా పేద ప్రజలు ఇంట్లో పనుకుంటా వీల్లేదా చెంట్ ఇవ్వలే చెంటు దొడ్డికి రాదు బాత్రూమ్కి రాదు అంటున్నాడు ఆ పప్పుగాడు నీ బాబు అక్రమ సొమ్ము సంపాదించాడు చెంట్లో బాత్రూమ్ కడతాడు పచ్చెంట్లో బాత్రూమ్ కడతాడు పేద ప్రజలకు ఆ చెంటే ఎక్కువ గుడిసెల్లో నివసించే వాళ్ళకి ఆ చెంటే ఎక్కువ ముప్పై లక్షల మందికి ఇల్లులు ఇచ్చాడు ఎవరిచ్చారు చరిత్ర రాసుకోండి పేద ప్రజల్లారా మీరు నమ్మారా దొంగని నమ్మారా మళ్ళీ మోసపోతారు ఇరవై ఏళ్ళు ఎరక్క జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంటేనే మీ జీవితం ఉంది నేను కంటాపాఠంగా చెప్తున్నాను చెంటూ ఎగతాలు చేస్తున్నాడు ఇప్పుడు మళ్ళా మేము రాజధానిలో ఉండకూడదంట పేదోడు రాజధానిలో ఉంటాడా అని అని అడుగుతున్నాడు అలా ధనవంతుడే ఉండాలంట రాజధానిలో దోసుకుని దాసుకుంటాకి ఆడికి పవన్ కళ్యాణ్కి రెండు ఎకరాలను రాసి ఇచ్చాడు మరి ఈడెంతో రాసుకున్నాడు ఈడికి ఆ కర్రకట్ట మీద ఇల్లు ఇచ్చిన వాడికి ఎంతో రాశాడంట ఇవన్నీ ఏంటంటే వీళ్ళందరూ పంచుకుంటానికి సాలదని మీ పేద ప్రజలను ఎవరిని రాజధానిలోకి రానియాడు రాజధాని రానిపోతే ఆడి బాబు సొమ్మా అది అది ఆడి బాబు సొమ్మా ఆడిదా సంపాదించాడు సంపాదించాడేమన్నా పేద ప్రజలు కరెక్ట్గా ఉండండి మీరు అందరూ తిప్పికొట్టాలి తొంభై రోజులే ఉంది ఎలక్షన్ మీరు అందరూ గుర్తుంచుకుని ఎవరైతే న్యాయం చేస్తున్నారో పేద ప్రజలకి ఎవరినై ఎవరైతే ప్ర గుండెల్లో పెట్టుకుంటున్నారో పేద ప్రజలను ఆ నాయకుడిని ఎన్నుకోమని మీకు చేతులెత్తి మరొక్కసారి నమస్కారం చేస్తున్నా ఈ దొంగల మాట వినొద్దు దొంగల ముఠా వస్తుంది దొంగల ముఠాని వెనక్కి తిప్పి కొట్టాలి మీరు మాట్లాడితే చెప్పిస్తాడు వాడు ఆ చెప్పుతో అల్ల కొట్టాలి నిన్న ఒక ఆడ జనసేన తరపున డిబేట్కి వచ్చింది ఆడెలాగైతే మాట్లాడుతున్నాడు ఆ పిల్ల కూడా అలాగే మాట్లాడుతుంది మరి ట్రైనింగ్ ఇచ్చి పంపించాడో ఏమో మా నాయకుడు మాకు ఆ ట్రైనింగ్లు ఇవ్వలేదు మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాళ్ళం మా నాయకుడు కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాడే మేము మేము చేసిన అధికారం మీకు నచ్చితే ఓటేమని అడుగుతున్నాడు ఎవడని చరిత్రలు అడిగాడా యాభై ఏళ్ళ చరిత్రలో గుర్తుంచుకొని జాగ్రత్తగా ఓటు ఓటే మన ఆయుధం దరిద్ర తరిం కొట్టాలండి ఓట్తోనే తరి కొట్టాలని మీ అందరికీ పిలుపునిస్తున్నానమ్మా నేను